నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, ద్వాదశ రాశుల వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి, ఏ ఆలయాన్ని సందర్శించాలి, అలాగే ఏ విధానం చేయాలి ఇత్యాది అంశాలన్నీ కూడా పూర్తిగా తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, అలాగే జ్యోతిష శాస్త్రంలో నాలుగు బంగారు పతకాలు సాధించినటువంటి డాక్టర్ సంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. ఈ వారం రాశి ఫలితాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. bhakthi tv ప్రేక్షకులు నమస్కారం. ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరాముని యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్య ఐశ్వర్యములు అందరికీ సంప్రాప్తించుగాక. ఈ వారం గ్రహగమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మీనలగ్నం, మీనలగ్నంలో రవి, బుధ, రాహు, శుక్ర, శని పంచగ్రహ కూటమి కొనసాగుతోంది. మీనలగ్నంలో పంచగ్రహాలున్నాయి. గురువు వృషభంలో, కర్కాటకంలో చంద్ర కుజులు, కేతువు కన్యారాశిలో ఉన్నారు. ఇది ఈ వారం గ్రహగమనాలు.
గురుగారు, ముందుగా మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మేషరాశి మూడు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మ. ద్వితీయంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు, ఆరులో కేతువు. ప్రధాన కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. శుభకాలం కొనసాగుతోంది. మీ ముందున్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా అదృష్టం వరిస్తుంది. దైవానుగ్రహంతో కొన్ని పనులు పూర్తవుతాయి. లక్ష్యాలను ఒక ప్రణాళికాబద్ధంగా పూర్తి చేసుకోండి. అభీష్ట సిద్ధికి అవకాశం ఉన్నది. ఆర్థిక విజయాలు సంపూర్ణంగా ఉన్నాయి. బుద్ధిబలంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ధనం వృద్ధి చెందుతుంది. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కాబట్టి కృషి అధికంగా చేయండి. దేని యందు శ్రద్ధ తగ్గవద్దు. సులభంగా పూర్తయ్యే పనులు కూడా ఒక్కొక్కసారి ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కర్తవ్య భావనతో, ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేయండి. అప్పుడే సంతృప్తికరమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగంలో కాలానుగుణంగా వ్యవహరించండి. పరిస్థితులకు తగ్గట్టుగా పనిచేయండి. ఎట్టి పరిస్థితుల్లో భేషజాలకు పోవద్దు. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. ఆవేశానికి గురి చేసేవారున్నారు. వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో సమయోచిత నిర్ణయాలు అవసరము. కొత్త ప్రయోగాలకు ఇది అనుకూలమైన సమయం కాదు. వారాంతంలో స్పష్టత వస్తుంది. శుభవార్త ఆనందాన్ని ప్రసాదిస్తుంది.
గురుగారు, మేషరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
వీరు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, అలాగే ఈ రాశి వారు ఏ విధానం చేస్తే శుభప్రదం?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
వృషభ రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
వృషభ రాశి వారికి అత్యద్భుతమైన కాలం నడుస్తోంది. ఏడు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయి. ఏకాదశంలో రవి, బుధ, శుక్ర, రాహు, శనులు, తృతీయంలో చంద్ర, కుజులు. అంటే ఐదు గ్రహాలు ఏకాదశంలో యోగించడం అంటే చాలా బ్రహ్మాండమైన శుభాలుంటాయి. సంపూర్ణమైన విజయం లభిస్తుంది. వృషభ రాశి వారికి మేలు చేకూరుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సాధికారతను సాధిస్తారు. మమకార భావంతో పనిచేయడం ద్వారా అదృష్టవంతులవుతారు. మిత్రుల సహకారం సంపూర్ణంగా ఉంటుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఆశయాలు నెరవేరుతాయి. అనుకున్నది వెంటనే సిద్ధిస్తుంది. లక్ష్యం పూర్తయ్యే వరకు పనుల్లో ఏకాగ్రత ఉండాలి. పనులు మధ్యలో ఆపవద్దు. మీ శ్రద్ధ సాధనను బట్టి సునాయాసంగా కార్యాలు వాటంతటవే పూర్తవుతాయి. ఎందుకంటే ఏడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. పెద్దవారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. అన్నాళ్ల నుండి వెంటాడుతున్న కొన్ని మానసిక ఒత్తిళ్లకు శాశ్వత పరిష్కారం లభిస్తుంది. మనసుకు ఆనందాన్ని కలిగించే కొన్ని సంఘటనలు జరుగుతాయి. బంధుత్వ బాంధవ్యాలు బలపడతాయి. వారం ప్రారంభంలోనే కృషి ఫలిస్తుంది. నిర్ణయాత్మకంగా పనులు చేయండి. ధర్మం గెలిపిస్తుంది. వ్యాపారంలో అధిక లాభాలుంటాయి. వ్యాపారాభివృద్ధికి అనుకూలమైన అనువైన సమయం ఇది. విశేషమైన బుద్ధిబలంతో తెలివిగా పనిచేయండి. ఆర్థిక లాభాలు మీ నిర్ణయాలను అనుసరించి విజయాన్ని ప్రసాదిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా చక్కగా జీవితాన్ని గడుపుతారు.
గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
వృషభ రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేసుకోవటం మంచిది.
గురుగారు, వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఏడు గ్రహాలు యోగిస్తున్నాయి. లక్ష్మీ సందర్శనం మేలు చేస్తుంది.
వీరు ఏ విధానం చేస్తే మంచిది?
దానాలు అవసరం లేదు.
గురుగారు, తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈ వారం ఫలితాలు ఏ విధంగా ఉన్నాయండి?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. దశమంలో రవి రాహులు. ఉద్యోగులకు మంచి ఫలితాలుంటాయి. మీ నిర్ణయాలు నలుగురికి ఆదర్శవంతమవుతాయి. పనిలో ప్రతిభను ప్రదర్శించడం ద్వారా పెద్దల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. చేస్తున్న పనిలో ఉన్నత స్థితి గోచరిస్తుంది. ఉత్తమ ఫలితాలు సాధించడానికి ఇది యోగ్యమైన కాలము. మీ పట్టుదల మిమ్మల్ని లక్ష్యం వైపు నడిపిస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో సందర్భోచితంగా నిర్ణయాలు తీసుకొని పనిచేయండి. అవినయ స్థితితో ఎట్టి పరిస్థితుల్లో పనిచేయవద్దు. వినయపూర్వకంగా తోటివారితో సౌహృదయ భావాన్ని వ్యక్తపరచండి. సకాలంలో పనిచేయడం ద్వారా వ్యాపారంలో లాభాలు సిద్ధిస్తాయి. మిత్రులు లేదా కుటుంబ సభ్యులతో చర్చలు జరపండి. వారి సూచనలతో సమిష్టి కృషి ఫలిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం ధర్మరక్షా సూత్రంగా మిమ్మల్ని కాపాడుతుంది. అనుకున్నది సాధించే వరకు అవిశ్రాంతంగా పనిచేయండి.
త్వరగా విజయం సిద్ధిస్తుంది. వ్యాపారంలో ఒడిదుడుకులున్నాయి. ఓర్పుతో వ్యవహరించి ప్రశాంత చిత్తంతో పరిస్థితులను అర్థం చేసుకుంటూ సమస్యలను అధిగమించి వ్యాపారంలో నిజ జీవితంలో లాభాలు పొందండి. శాంతయుత శాంత సంభాషణల ద్వారా ప్రశాంతత పెరుగుతుంది, శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలను దర్శించడం మంచిది.
గురుగారు, మరి మిథున రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచడం మంచిది.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
కర్కాటక రాశి వారికి నాలుగు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. ఏకాదశంలో దేవగురువైన బృహస్పతి, జన్మచంద్రుడు, తొమ్మిదిలో భాగ్య శుక్రుడు, తృతీయ కేతువు. ముఖ్య కార్యక్రమాల్లో విజయం త్వరగా లభిస్తుంది. సకాలంలో పనులు మొదలుపెట్టండి. ఏకాగ్రతతో పనులు పూర్తి చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మనస్సుకు చెడు ఆలోచనలు మనస్సుకు చెడు ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. నిరుత్సాహం చెందకుండా ఉత్సాహంగా మీ బాధ్యతలను మీరు పూర్తి చేయండి. అలాగే ఆత్మీయుల సౌజన్యంతో పనిచేయండి. ముఖ్య కార్యక్రమాల్లో అనునయముతో అనగా వినయంతో వ్యవహరించాలి. కార్యాలను చక్కగా పూర్తి చేయండి. మీ సాధనా సంపత్తిని బట్టి ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. మీరు ఎంత కష్టపడితే అంత ఆర్థిక విజయం పెరుగుతుంది. పెట్టుబడులు మేలు చేస్తాయి, లాభాన్ని ఇస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చేసుకోవడానికి కాలం సహకరిస్తుంది. గృహ నిర్మాణము, గృహ బలము ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. గతంలో ఆగిన పనులు పునఃప్రారంభమవుతాయి. కొందరి నిర్ణయాలు మీకు ఒత్తిడిని కలిగించవచ్చు. కాబట్టి శాంత చిత్తంతో కుటుంబ సభ్యుల సలహాలు పాటించండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధ పెంచితే ఆటంకాలు తొలగుతాయి. నైపుణ్యంతో పని పూర్తయ్యే విధంగా కృషి చేయండి. ఫలితం బాగుంటుంది. వారం మధ్యలో మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి.
కర్కాటక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏ విధానం చేయాలంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
సింహరాశి. శుక్రగ్రహం మాత్రమే అష్టమంలో యోగిస్తోందమ్మా. శుక్రగ్రహ ప్రభావం వల్ల ధనలాభం ఆశించినంతగా ఉంటుంది. అందుకు అవసరమైన కృషి విశేషంగా చేయాలి. కాలం వ్యతిరేకంగా ఉన్నది. పట్టు విడుపులతో పనిచేయాలి. కార్యసిద్ధిగా ఒక మెట్టు దిగైనా సరే మన పని పూర్తయ్యే వరకు, విజయం లభించేంత వరకు ఓపిగ్గా పనిచేయాలి. ముఖ్యమైన పనుల్లో ఒత్తిడి గురికావద్దు. మానసిక చైతన్యాన్ని కోల్పోవద్దు. మనోబలంతో కార్యాలను పూర్తి చేయండి. దృఢ సంకల్పంతో ముందుకు సాగితే భవిష్యత్తు మీదే. మీ సహనం మిమ్మల్ని రక్షిస్తుంది. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. స్పష్టంగా మీ భావాలను సున్నితంగా వ్యక్తం చేయండి. ఉద్యోగంలో ఎదురయ్యే ఆటంకాలను బుద్ధిబలంతో అధిగమించాలి.
ఓర్పు మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వినయ విధేయతలు మిమ్మల్ని కాపాడతాయి. గ్రహదోషం అధికంగా ఉన్నందున మౌనంగా ఉండటం మంచిది. మిత్రుల సలహాలు పనిచేస్తాయి. ఆటంకాలను అధిగమించే క్రమంలో కుటుంబ సభ్యులతో కలిసి పనిచేయడం మంచిది. సొంత నిర్ణయాల కంటే సమిష్టి నిర్ణయాలు కలిసి వస్తాయి. వ్యాపార విషయంలో మొహమాటం లేకుండా ధర్మబద్ధంగా పనిచేయండి, మంచి జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలండి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, సింహరాశి వారు ఏవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఫలితాలు ఎలా ఉన్నాయి?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు శ్రేష్టంగా యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో చంద్ర కుజులు, తొమ్మిదిలో గురువు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. మీరు ముందుగా అనుకున్న విధంగానే మీ ప్రణాళికలను క్రమంగా అమలు చేయండి. పని ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మార్పులు చేయ పని ప్రారంభించిన తర్వాత ఎట్టి పరి పని ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మార్పులు చేర్పులు చేయకుండా, పనులను మధ్యలో ఆపకుండా మానసిక దృఢత్వంతో బాధ్యతలను చక్కగా పూర్తి చేయండి. ఏమాత్రం చెడు ఊహించినా, భయపడ్డా, నిరుత్సాహం చెందినా, ఒత్తిడికి గురైనా విఘ్నాలు చుట్టుముడతాయి. ధైర్యంగా ఉండండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని సూచిస్తున్నాయి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ అధికారులతో వినయపూర్వకంగా వ్యవహరించడం ద్వారా తోటివారి నుండి తగినంత ప్రోత్సాహము లభిస్తుంది. అధికారుల నుండి ప్రశంసలు ఉంటాయి. మీ ఆశయాలకు భంగం కలగకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఓర్మితో ప్రశాంతంగా సమాధానాలు ఇవ్వండి. ప్రధాన కార్యక్రమాల్లో సావధానంగా ఆలోచించండి. క్రమబద్ధంగా పనిచేస్తే విజయం మీదే. వ్యాపారంలో బుద్ధి చతురతతో పనిచేయాలి. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. పరిస్థితులకు తగ్గట్టుగా అడుగులు వేయండి. ధనం వృధా కానీయవద్దు. రుణ సమస్యలు ఎదురుకాకుండా ప్రయత్నించాలి. వారం చివరి భాగంలో స్థిరమైన మేలు జరుగుతుంది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
కన్యారాశి వారు ఈశ్వర ధ్యానం చేయడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
ఈశ్వరానుగ్రహం కోసమై ఈశ్వర దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, కన్యా రాశివారు ఏవి దానం చేస్తే శుభప్రదం?
నవధాన్యం అగ్ని భగవానుడికి అర్పించండి.
గురుగారు, మరి తులారాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
తులారాశి వారికి ఐదు గ్రహాలు శ్రేష్టంగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా ఆరో రాశిలో రవి, రాహు, బుధ, శనులు.
దశమంలో చంద్రుడు. మంచి ఫలితాలుంటాయి. సర్వత్రా విజయప్రాప్తి గోచరిస్తోంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. సకాలంలో బాధ్యతలను పూర్తి చేసుకోవడం ద్వారా తగినంత శ్రేష్టమైన ఫలితాలు లభిస్తాయి. తోటివారి నుండి ప్రోత్సాహం పెరుగుతుంది. విశ్వాసంగా ముందుకు సాగండి. వాత్సల్య భావంతో సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోండి. అదృష్టం వరిస్తుంది. మీ ప్రణాళికలు ఒక్కొక్కటిగా కార్యరూపాన్ని ఇస్తాయి. బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ధనాదాయ మార్గాలను పెంచుకునే వీలు కలుగుతుంది. ధనం వృధా కాకుండా జాగ్రత్తగా డబ్బును పొదుపుగా వాడుకోవాలి. మొహమాటం వల్ల సమస్యలు ఎదురుకాకుండా ప్రయత్నించాలి. వివాదాలకు దూరంగా ఉంటూ సున్నితంగా సంభాషించండి. శక్తి లభిస్తుంది. వ్యాపారంలో సత్ఫలితాలుంటాయి. బుద్ధి బాగా పనిచేస్తుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. ఆపదల నుంచి బయటపడతారు. వారం మధ్య భాగంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. శ్రేయోదాయకమైన ఫలితాలు అందుతాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలండి?
తులారాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ దర్శనం శక్తిని పెంచుతుంది.
గురుగారు, ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
దానాలు అవసరం లేదు.
తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈ వారం ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేయండి.
వృశ్చిక రాశి వారికి మూడు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో గురువు, పంచమంలో శుక్రుడు, లాభంలో కేతువు. ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయం ఉంటుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని సకాలంలో పనులు మొదలుపెట్టి విజయవంతంగా దృఢ సంకల్పంతో పనులు పూర్తి చేయండి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఉద్యోగంలో మిశ్రమకాలం నడుస్తున్నప్పటికీ మీరు సహనంతో ముందుకు సాగితే శుభం జరుగుతుంది. కొన్ని విషయాల్లో మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది. కాబట్టి మీ ధర్మాన్ని అనుసరించి మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేసుకోవాలి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. అపార్థాలకు అవకాశం లేకుండా సంభాషించాలి. ఆర్థికపరమైన విజయాలుంటాయి. ఎంత కృషి చేస్తే అంత ధనలాభం పెరుగుతుంది. పెట్టుబడుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. స్పష్టత వచ్చిన తర్వాతే పనిచేయాలి. అలాగే వ్యాపారపరంగా తెలివిగా నిర్ణయాలు తీసుకొని విజయాలు సాధించాలి. శారీరకంగా శ్రమ పెరిగినా మానసికంగా శక్తి లభిస్తుంది. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోవడం ద్వారా భవిష్యత్తు సుగమమవుతుంది. దగ్గర వ్యక్తులతో విభేదాలు రాకుండా ప్రశాంతంగా గౌరవ భావంతో వ్యవహరించాలి. ఆటంకాలను అధిగమించి కార్యసిద్ధిని సాధిస్తారు. మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలండి?
వృశ్చిక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
ఈశ్వరుణ్ణి దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
చంద్రప్రీతిగా బియ్యం దానం చేయండి.
గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఫలితాలు ఏ విధంగా ఉన్నాయండి?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. బుధ శుక్రులు నాలుగో రాశిలో, దశమంలో కేతువు. బ్రహ్మాండమైన వ్యాపార యోగం ఉంటుంది. వ్యాపారపరంగా అభివృద్ధి సూచితం. బుద్ధి విశేషంగా సహకరిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు వ్యాపారంలో పలు మార్గాల్లో లాభాలను సూచిస్తున్నాయి. అలాగే పెట్టుబడులు కలిసి వస్తాయి. తార్కిక దృష్టితో ఆలోచించాలి. కార్యాల్లో దమస్థితి అవసరం. దమమనగా ఇంద్రియ నిగ్రహ శక్తి. ఇంద్రియ నిగ్రహ శక్తితో విజయాలు సాధించాలి. ఆర్థిక ఉత్పాదకత పెరుగుతుంది. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. భూగృహ వాహనాది యోగాలు క్రమంగా సత్ఫలితాలని ప్రసాదిస్తాయి. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో బాధ్యతాయుతంగా మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించి యోగ్యమైన ఫలితాలని సాధిస్తారు. కొందరు మీ సహనాన్ని పరీక్షిస్తారు. మీ ఏకాగ్రతకు భంగం కలిగించవచ్చు. చంచలత్వ ధోరణితో వ్యవహరించకుండా, ఒత్తిడికి గురికాకుండా శ్రేయోదాయకమైన మార్గంలో ముందుకు సాగండి. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఆపదలు తొలగుతాయి. మిత్రుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఆనందప్రదమైన జీవితం కొనసాగుతుంది. శుభం జరుగుతుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
ధనుస్సు రాశివారు లక్ష్మీ ధ్యానం చేయటం మంచిది.
గురుగారు, ధనస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ సందర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, తదుపరి రాశి అనేటువంటి మకర రాశి వారికి ఈ వారం అంతటా కూడా ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి?
మకర రాశి వారికి షష్ఠగ్రహాలు యోగాన్ని ఇస్తున్నాయి. సప్తమంలో చంద్రుడు, పంచమంలో గురువు, తృతీయంలో శుక్ర, రవి, రాహు, శనులు నాలుగు గ్రహాలు ఒకే స్థానంలో ఉన్నాయి. మంచి కాలం నడుస్తోంది. సులభంగా విజయం వరిస్తుంది. మీ నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. మైత్రీభావంతో పనిచేయండి. శ్రేష్టమైన శ్రేయస్సుని సంపాదించండి. ఆర్థికంగా మంచి శక్తి లభిస్తుంది. ఆర్థిక ఉత్పాదక శక్తి కలుగుతుంది. ధనాదాయం వృద్ధి చెందుతుంది. అందుకు అవసరమైన మార్గాలు సుగమమవుతాయి. బుద్ధి చైతన్యంతో యోచిస్తే అభివృద్ధికి అవసరమైన సామర్థ్యం పెరుగుతుంది. ఉద్యోగంలో అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ఆశించిన విధంగా భవిష్యత్తు ఉంటుంది. మీ పనులు ఎందరికో ఆదర్శమవుతాయి. తగిన సామర్థ్యం లభిస్తుంది. ప్రశంసలుంటాయి. మీ ప్రతిభ మరింత విస్తరిస్తుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. లక్ష్యం సిద్ధించే వరకు శ్రద్ధతో కర్తవ్యాలను నిర్వర్తించండి. మంచి జరుగుతుంది. అలాగే వ్యాపారంలో నైపుణ్యాన్ని ప్రదర్శిస్తే ఆటంకాలు వాటంతటవే తొలగిపోతాయి. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. గతంలో జరిగిన కొన్ని ఇబ్బందులు ఇప్పుడు పరిష్కారం అవుతాయి. న్యాయపరంగా అభివృద్ధిని సాధిస్తారు. ప్రశాంతమైన జీవనం కొనసాగుతుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశివారు లక్ష్మీ ధ్యానం చేయటం మేలు.
మకర రాశి వారు ఈ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది.
మకర రాశివారు లక్ష్మీ దర్శనం చేస్తే సంతృప్తి పెరుగుతుంది.
గురుగారు, ఈ రాశి వారు ఏ విధానం చేయాలంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయండి?
కుంభరాశి వారికి దివ్యమైన యోగం కనపడుతోందమ్మా. నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. రెండవ రాశిలో బుధ శుక్రులు, ఆరవ రాశిలో చంద్ర కుజులు. మనోబలం సదా విజయాన్ని ప్రసాదిస్తుంది. వ్యాపారపరంగా మంచి జరుగుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు చవిచూస్తారు. వ్యాపారంలో అభివృద్ధిని సాధించడానికి ఇది యోగ్యమైన కాలము. పలు మార్గాల్లో వ్యాపార విస్తరణ చేసుకునే అవకాశం లభిస్తుంది. సృజనాత్మక బుద్ధితో ఆలోచించండి. అభివృద్ధికి అవసరమైన నూతన విషయాలను తెలుసుకుంటారు. విజయాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. విజ్ఞానవంతమైన ప్రజ్ఞని పొందండి. సమయస్ఫూర్తితో వ్యవహరించి లక్ష్యాలను పూర్తి చేసుకోండి. అధిక ధనలాభం సూచితం. అందుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసి వాటిని కార్యరూపంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. నిరంతర సాధనతో మనోభీష్ట సిద్ధి కలుగుతుంది. భూలాభం గోచరిస్తోంది. విశ్వాసంతో పనిచేయడం ద్వారా నిర్మాణాత్మకమైన శుభ ఫలితాలుంటాయి. ఉద్యోగంలో ఆపదలు తొలగుతాయి. ప్రశంసలు పెరుగుతాయి. ఓర్పుతో వ్యవహరించి నమ్మకంగా పనిచేస్తే స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. ధర్మబద్ధంగా వ్యవహరించి సాహసోపేతమైన కొన్ని మంచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కార్యసిద్ధి పెరుగుతుంది. వారం చివరి భాగంలో మంచి వార్తలు ఆనందాన్ని ప్రసాదిస్తాయి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
కుంభరాశి వారు లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేయడం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ అనుగ్రహం సమృద్ధిగా ఉంది. మరింత ఆనందం కోసమే లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
అలాగే గురుగారు, మరి ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం?
దానాలు చేయవలసిన అవసరం లేదు.
గురుగారు, చివరిగా మీనరాశి వారికి ఈ వారం ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి?
మీనరాశి వారికి జన్మ శుక్రయోగం అదృష్టాన్ని ఇస్తోందమ్మా. లక్ష్మీదేవి అనుగ్రహంతో అవసరాలకు ధనం లభిస్తుంది. ఆర్థిక అవసరాలకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేసి మనోబలంతో పనులు మొదలు పెడితే మంచి ధనాభివృద్ధి కలుగుతుంది. అలాగే కార్యసిద్ధి కూడా లభిస్తుంది. గ్రహదోషం అధికంగా ఉన్నది కాబట్టి పనిలో నేర్పు అవసరం. ఒద్దికగా పనిచేసి లక్ష్యాలను పూర్తి చేయాలి. శాంతంగా ఆలోచించాలి. సకాలంలో మీ బాధ్యతలను మీరు చక్కగా ప్రారంభించండి. కార్యం పూర్తయ్యే వరకు ఎటువంటి విఘ్నాలు ఎదురుకాకుండా ఏకాగ్రతతో వ్యవహరించండి. ముఖ్య కార్యక్రమాల్లో ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. మిత్రుల సహాయ సహకారాలు అవసరమవుతాయి. సొంత నిర్ణయాల కంటే సమిష్టి నిర్ణయాలు కలిసి వస్తాయి. ధైర్యం విశ్వాసాన్ని పెంచుతుంది. ఉద్యోగంలో మనోబలంతో ముందుకు సాగండి. ఎట్టి పరిస్థితుల్లో పనులు వాయిదా వేయొద్దు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకుంటే భారం తగ్గుతుంది. తద్వారా మంచి ప్రతిఫలం కూడా లభిస్తుంది. పెద్దల నుండి ఒత్తిడి తగ్గుతుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా కృషిని కొనసాగించండి. తొందరపడకుండా శాంతంగా నిర్ణయాలు తీసుకోండి. గంభీరంగా వ్యవహరించాలి. సున్నితంగా స్పష్టంగా ముందుకు సాగండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాల్ని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏ విధానం చేయాలంటారు?
అగ్నిహోత్రుడికి నవధాన్యం ప్రాతకాలంలో సమర్పించండి.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది, వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటో చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు. వీక్షించారు కదండి, ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.